రాష్ట్రంలో ఈ తరహా వ్యాఖ్యలు చేయడం, సేమ్ అవే వ్యాఖ్యలు ఆయన కూడా చేశారు అప్పుడు వైజాగ్లో అమిత్ షా. ఏంటి బీజేపీ వ్యూహం?
రాబోయే రోజుల్లో తీవ్రత పెరగచ్చేమో. నిన్న ప్రధానమంత్రి మాట్లాడిన దాంట్లో అయితే సింపుల్గా చెప్పాలంటే jagan ఎక్కువగా తిట్టలేదు, చంద్రబాబుని ఎక్కువగా పొగడలేదు.
అవును. అవును.
ఇక్కడ మనం చుట్టూ ఆయన మాట్లాడి రెండు మొక్కలే.
హ్మ్.
ఒకటి భ్రష్టాచార్, అవినీతి, అది కూడా మంత్రులు ఒకళ్ళ మీద ఒకళ్ళు పోటీ పడుతున్నారు కానీ jagan అవినీతి పరుడు అని అనలా.
అంతే, అవినీతి ప్రభుత్వం. హ్మ్. అవును, అదే jagan సర్కార్, అదే వైసీపీ సర్కార్.
అదే ఇది ఒకటి.
హ్మ్. హ్మ్.
రెండవది వచ్చేటప్పటికి షర్మిల, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఏమన్నారు, సొంత చెల్లెళ్ళే చేస్తున్నారు, రక్తపు కూడు తింటున్నాడు జగన్మోహన్ రెడ్డి, అట్లాంటి వాడిని దించేయాలా, వాళ్ళ చెల్లెళ్ళే చెప్తున్నారు కదా అని మాట్లాడుకోవచ్చు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును. అవును. అవును.
అదే వేదిక మీద నుంచి మోడీ ఏమన్నారు, వాళ్ళిద్దరూ ఒకటే అన్నారు, కొత్త సందేశం ఇచ్చారు.
హ్మ్. అవును. అవును. కరెక్టే.
ఇంతకుముందు కూడా చంద్రబాబు నువ్వు ట్రాప్లో పడుతున్నావు అని చెప్పాడు, అప్పుడు ఈయన వినలా, ట్రాప్లో పడ్డాడు హోదా.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు కూడా ఇది ట్రాప్, jagan ట్రాప్ అన్నటువంటిది మోడీ హితబోధ చేస్తున్నాడు చంద్రబాబు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈయన అర్థం చేసుకోవాలి, ఎందుకు ఇప్పుడు ఎలక్షన్స్ అప్పుడు నువ్వేం చేస్తావు, అతనేం చేశాడు అన్నటువంటి కంపారిజన్ జనంలోకి తీసుకెళ్ళడం మానేసి, వివేకానంద రెడ్డిని jagan మర్డర్ చేయించాడుగా చేసేసాడు అని చెప్పి జనంలోకి వెళ్ళడం వల్ల వివేకానంద రెడ్డి ఏమన్నా దేవుడా?
హ్మ్. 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 కానీ ఇక్కడ చిన్న పాయింట్ ఏంటంటే మోడీ చేసిన విమర్శ బాబు గారు చేయలేరేమో అని నా ఒపీనియన్. కాంగ్రెస్ ను దూషించడం, కాంగ్రెస్ వైసీపీ ఒక్కటే అనడం నాకు తెలిసి ఆయన నోటి నుంచి మనం వినలేమేమో. ఆయన అయితే అనేశారు. అది ట్రాప్ రాజకీయం అనుకోవాలా?
అదే అనేది చంద్రబాబు నాయుడికి కాంగ్రెస్ వైసీపీ ఒకటని అనలేడు ఆయన.
అదే అంటున్నాను నేను. ఈయన కాబట్టి అనేస్తారు బీజేపీ.
ఈయనకి అంటే అది కూడా ఎందుకు అనలేడు అంటే కాంగ్రెస్ పార్టీతో తనకి రిలేషన్ ఉంది కాబట్టి తనకి తెలుసు కాబట్టి, మోడీకి రిలేషన్ లేదు కదా కాబట్టి.
అవును, పక్క ముఖ్యమంత్రి కూడా ఆయన శిష్యుడు.